Hi friends, welcome to Pramok Vlogs. Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా పెరుగు పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పెరుగు పులుసుకి కావాల్సినవి: అర లీటర్ పెరుగు, రెండు మీడియం సైజ్ టొమాటో, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు, ఎనిమిది వెల్లుల్లి రెవ్వలు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడ కరివేపాకు తీసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని తొక్కు తీసి పెట్టుకోవాలి. మనం తీసుకున్న మూడు ఉల్లిపాయల్లో రెండు ఉల్లిపాయలు ఇలా నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మరి ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కుంటేనే ఉల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. సో నేను ఇక్కడ రెండు విధాలుగా ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ టమాటా పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాని మరీ సన్నగా కట్ చేయొద్దండి. మనం తీసుకున్న ఎనిమిది వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచొద్దండి. జస్ట్ ఒక్కొక్క పాయని రెండు సార్లుగా దంచితే సరిపోతుంది. ఇప్పుడు పాన్ తీసుకొని నూనె వేసి, నూనె కాగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఇలా ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెవ్వల్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేగడానికి ఆలస్యం అవుతుందండి, అందుకని ముందుగా ఇవి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో, ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టమోటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా మూత తీసి మొత్తం కలుపుకొని టమాటాలు కుక్ అయ్యాయో లేదో అని ఈ విధంగా చూసుకోవాలి. నాకు ఇక్కడ ఇంకొంచెం కుక్ అవ్వాలండి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం.
చూడండి, ఇక్కడ నాకు మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న అర లీటరు పెరుగును ఇందులో వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా తిప్పుకుంటే పెరుగు అనేది విరిగిపోతుందండి, టేస్ట్ అయితే అస్సలు బాగోదు. సో పెరుగు వేసిన వెంటనే మర్చిపోకుండా స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంతే అండి, సింపుల్ టేస్టీ పెరుగు పులుసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Click the bell icon.